రెబల్ స్టార్ ప్రభాస్ తో నాగాశ్విన్ తీస్తున్న మూవీ కల్కి 2898 AD. ఈ సినిమా షూటింగ్ కథ కంచికి చేరింది. కాకపోతే శుభం కార్డ్ పడేలోపు రకరకాల ట్విస్టులు పెరిగిపోతున్నాయి. మొన్న కమల్ హాసన్ జాయిన్ అయ్యాడు. ఇప్పుడు రౌడీ స్టార్ విజయ్ దేవరకొండ వంతొచ్చిందంటున్నారు. ఇంతకీ సినిమా పూర్తయ్యే వేళ ఇన్ని ట్విస్టులకి కారణం ఏంటి? Take a look.
కల్కి 2898 AD movie May 9th world wide గా రాబోతోంది. కాకపోతే నెలకు అప్డేట్స్ తో షాకింగ్ న్యూస్ ఇస్తోంది ఫిల్మ్ టీమ్. ఇందులో విజయ్ దేవరకొండ గెస్ట్ రోల్స్ మీద ప్రచారం పెరగటమే కొత్త షాక్ కి కారణం. ఖుషీ మూవీతో ఢీలాపడ్డ విజయ్ దేవరకొండ కల్కిలో గెస్ట్ రోల్ చేస్తున్నాడనే ప్రచారానికి కారణం నాగశ్విన్. తన ప్రతి మూవీలో విజయ్ గెస్ట్ రోల్ వేశాడు. అందుకే ఇందులో కూడా గెస్ట్ అంటూ గతంలోనే ప్రచారం జరిగింది. ఇప్పుడు ఆ గుసగుసలు కొత్తగా బలపడుతున్నాయి. నిజానికి నాగశ్వినే విజయ్ దేవరకొండకి ఎవడే సుబ్రహ్మణ్యంలో స్పెషల్ రోల్ ఇచ్చి ఎంకరేజ్ చేశాడు. అలా క్లిక్ అయిన విజయ్ తర్వాత కృతజ్ఞతతో మహానటిలో గెస్ట్ రోల్ కు ఒప్పుకున్నాడు. అలా ఆ పాత్ర వేశాడు. అలానే ఇప్పుడు ప్రభాస్ మూవీలో మెరవబోతున్నాడా? సలార్ సక్సెస్ లో ఉన్న పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ తో విజయ్ దేవరకొండ స్క్రీన్ షేర్ చేసుకోవడం అంటే రెబల్ స్టార్ కి అర్జున్ రెడ్డి తోడైనట్టే. ప్రభాస్ రేంజ్ స్టార్ కాకున్నా విజయ్ కి కూడా పాన్ ఇండియా లెవెల్లో యూత్ లో మంచి క్రేజ్ ఉంది. కాబట్టి తన గెస్ట్ అపీరెన్స్ ఖచ్చితంగా ఫ్యాన్స్ కి కిక్ ఇచ్చే అంశమే. కల్కిలో మొన్న మధ్య కమల్ హాసన్ ని ఇలానే 80% షూటింగ్ అయ్యాక స్పెషల్ రోల్ అన్నారు. ఇప్పుడు రౌడీ స్టార్ గెస్ట్ అంటున్నారు. అయితే ఇదంతా సీక్వెల్ కోసం వేసిన స్కెచ్ అనే అభిప్రాయం పెరిగింది. హైప్ పెరుగుతోంది.